హాయ్ అండి. సాటర్డే నైట్ అయితే సిరికి యాక్సిడెంట్ అయింది. షార్ట్ వీడియోలో పిల్లలు చెప్పారు కదా. అసలు ఏం జరిగిందో మొత్తం ఈ వీడియోలో చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు కొంచెం తన వాయిస్ ఓవర్ ఇచ్చే సిచ్యువేషన్లో లేదు, అందుకే నేను మాట్లాడుతున్నాను. నెక్స్ట్ వీడియోస్ నుంచి తను మాట్లాడడానికి ట్రై చేస్తుందండి. ఇంతకీ మరి నేనెవరు అనుకుంటున్నారా? నేను వాళ్ళ చెల్లినండి. హాస్పిటల్లో తను అలా ఫుల్ బ్లడ్తో చూసేసరికి చాలా భయం వేసింది. ఆ రోజు నైట్ ఇలా జరిగిందని మాకు కాల్ వచ్చేటప్పటికే అరౌండ్ 12:30 అవుతుంది. అప్పటిదాకా మాతోనే ఉంది. పిల్లలు కూడా నెక్స్ట్ సండే అని చెప్పి ఇక్కడ ఉండిపోదాం అన్నారు. సరే నువ్వు కూడా ఉండొచ్చు కదా అంటే లేదు ఇంటికి వెళ్ళిపోతానని అనవసరంగా బయలుదేరింది. అసలు తనకి ఇలా తగిలిన తర్వాత మాకు చాలాసేపు చెప్పలేదు. హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మాకు కాల్ వచ్చింది. అప్పటికే 12:30 అలా అవుతుందని చెప్పాను కదా. కాల్ రాగానే నేను అసలు నమ్మలేదు. ఏంటి ఏమైనా ప్రాంక్ చేస్తున్నారా అంటే ఈ మధ్యన ప్రాంక్ వీడియోస్ అవి చేస్తున్నాం కదా, కెమెరా పట్టుకుని అదే ఫోన్ పట్టుకుని ఏమైనా బయట నుంచుందా ఏంటి, మేము కంగారు పడుతూ డోర్స్ తీసేసరికి ప్రాంక్ చేస్తున్నానని వీడియో తీస్తుందా ఏంటని అనుకున్నాము. వీడియో కాల్ చేసి చూపించేదాకా కూడా నేను నమ్మలేదండి. ఒకేసారి అంత బ్లడ్తో చూసేసరికి చాలా భయం వేసింది. అప్పటిదాకా ఇక్కడే ఉండి వెళ్ళిన మనిషి సడన్గా అలా అయిందంటే టెన్షన్ వస్తుంది కదా. ఇంకా దసరా హాలిడేస్ కూడా అయిపోయాయి కదా, ఇంకా సాటర్డే సండే దాటితే పిల్లలకి మళ్ళీ స్కూల్స్ అవి స్టార్ట్ అయిపోతాయి. అందుకే ఇంకా రీల్స్ అవి కొంచెం ఎక్కువ షూట్ చేసుకుని పెట్టుకుందామని ఆ రోజు షూటింగ్కి అయితే వెళ్ళాము. చాలా లేట్ అయింది ఆ రోజు ఇంటికి వచ్చేప్పటికి, 11:30 అలా అవుతుంది ఆ రోజు నైట్. చూసారు కదండి ఫేస్ ఎంత ఘోరంగా అయితే అయిపోయిందో. ఈ క్లిప్పింగ్ అయితే ఇంకా తన డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చిన వెంటనే అనమాట. అసలు తనకి యాక్సిడెంట్ ఎలా జరిగిందో చెప్తాను వినండి. ఆ రోజు 11:30 ఆ టైంకి మా ఇంటి నుంచి బయలుదేరారు. అయితే వాళ్ళ ఇంటికి మా ఇంటికి వాకబుల్ డిస్టెన్సే, 5 మినిట్స్ నడిస్తే వెళ్ళిపోవచ్చు. ఆ రోజు వాళ్ళు బండి మీద వెళ్తున్నారు కాబట్టి తన సైడ్కి కూర్చుంది. ఎప్పుడు 2 సైడ్స్ కూర్చుంటుంది, సైడ్ కూర్చుంది. సడన్గా ముందుకు పడిపోయింది. ఒక 2-3 టైమ్స్ బౌన్స్ అయిపోయిందంట రోడ్డు మీద. ఇంకా చచ్చిపోయినేమో నేను అని అనిపించిందంట తనకి. చూస్తే నోట్లోంచి అంతా బ్లడ్ అండ్ ఫ్లెష్ పీసెస్ అంతా రావడం, బాడీ అంతా ఏమో కంకు దెబ్బల్లాగా తగిలేసాయి. అండ్ రైట్ హ్యాండ్ అయితే అసలు మూవ్ చేయలేకపోయిందంట తన, ఫ్రాక్చర్ అయిందేమో అని చెప్పి చాలా భయపడింది. ఇక్కడ వీడియోలో అయితే తన కోసం ఫుడ్ ప్రిపేర్ చేయడం చూస్తున్నారు కదా. ఈ వ్లాగ్ అయితే 3 డేస్ అండి. ఆ సాటర్డే నైట్ జరిగినప్పటి నుంచి ఈ మండే దాకా వ్లాగ్ అండి ఇది. అయితే పడిపోయిన వెంటనే జనాలు పోగాయి, వాటర్ అది తీసుకొచ్చి కొంచెం వాష్ చేయడానికి అది హెల్ప్ చేశారంట. ఆ తర్వాత మళ్ళీ హాస్పిటల్కి తీసుకెళ్ళాలి కదా, ఇంకా మా బావ బైక్ మీద బ్యాగ్ కూర్చోబెట్టుకుంటే ఆ జనాలందరూ చున్నీతోటి ఇంకా కట్టి సపోర్ట్ చేశారంట. ఆ తర్వాత అలాగే హాస్పిటల్కి తీసుకెళ్తే నైట్ 12:30 ఆ టైంకి ఇంకా ఏ హాస్పిటల్స్ ఉంటాయండి నైట్ 12 ఆ టైంకి అరౌండ్గా ఏ హాస్పిటల్స్ ఉంటాయని చూసేసరికి సాయి హాస్పిటల్ గుర్తొచ్చిందంట. రాజమండ్రి ఆర్యపురంలో ఉంటుంది అది. ఇంకా అక్కడికి తీసుకెళ్ళేసరికి ఇంకా వీల్ చైర్లో కూర్చోపెట్టి లోపల తీసుకెళ్ళి బెడ్ మీద పడుకోబెట్టి ఫస్ట్ అయితే ఫస్ట్ ఎయిడ్ చేశారంట. బ్లడ్ అయితే కారడం ఆగట్లేదు. ఏంటని చూసేపటికి స్టిచెస్ పడతాయి ఎక్కడ నోట్లో అండ్ గెడ్డం మీద కూడా స్టిచెస్ పడతాయి అని చెప్పారు. అండ్ దానికన్నా ముందు ఏంటంటే మెయిన్ చెయ్యి ఎక్కువ నొప్పిగా ఉంది కదా, అండ్ తల కూడా ఎక్కడైనా ఫ్రాక్చర్ అయిందా అని చెప్పి హ్యాండ్కి ఎక్స్రే అండ్ తలకి స్కాన్ తీసి చూడాలని అన్నారు.
ఇంకా తన్ని ఎక్స్రే దగ్గరికి తీసుకెళ్ళి ఆల్రెడీ అప్పటికే ఫస్ట్ ఎయిడ్ అయింది కదా, ఇంక అప్పుడు నాకు అమ్మకి కాల్ చేసి మా బావ హాస్పిటల్కి రండి అని చెప్పగానే ఏంటి ప్రాంక్ చేస్తున్నావా, వీడియో తీస్తున్నారా అని అడిగాను. లేదని చెప్పి వీడియో కాల్ చేసి చూపించేప్పటికి తను అలా పడుకుని ఉంది. ఇంకా సరే అని చెప్పి ఫాస్ట్గా అమ్మ నేను, పిల్లలేమో మా దగ్గర ఉండిపోయారు. ఇంకా పిల్లలిద్దరిని ఇంట్లో పెట్టి డోర్ లాక్ చేసుకుని అమ్మ నేను వెళ్ళేప్పటికీ సడన్గా మా కర్మ ఏంటో పెట్రోల్ అయిపోయింది దారిలో. ఇంకా బైక్ అలాగే రోడ్డు మీద వదిలేసి ఇంకా పరిగెట్టుకుంటూ హాస్పిటల్కి వెళ్ళాము. ఇంకా ఇక్కడ వీడియో క్లిప్పింగ్లో అయితే శ్రీయాంశి జడేసుకుంటుంది కదా, ఇదైతే మండే మార్నింగ్ అండి. పిల్లల్ని స్కూల్కి పంపించేస్తే కొంచెం వాళ్ళ అమ్మకు కూడా కొంచెం గోల్ చేయకుండా రెస్ట్ దొరుకుతుంది కదా అని ఇంకా పంపించేసామన్నమాట. ఇంకా మేము ఆ రోజు హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఎక్స్రే స్కానింగ్ తీసి ఏం చెప్పారంటే హ్యాండ్ అయితే ఏం ఫ్రాక్చర్ అవ్వలేదు, కానీ తను ఎందుకో ఎక్కువ బాగా పెయిన్ అంటుంది, బెణికేసిందో ఏమో మరి. ఇంకా హ్యాండ్ అసలు మూవ్ చేయలేకపోతుందని చెప్పి హ్యాండ్కి అయితే బెల్ట్ వేశారు. ఆ తర్వాత ఇక్కడ కట్ అయిందని చెప్పాను కదా గడ్డం దగ్గర, అండ్ నోట్లోంచి ఏమో ఫుల్గా బ్లడ్ లీక్ అవుతుంది ఆకండా అని చెప్పాను కదా, ఆ రెండు చోట్ల అబ్జార్బబుల్ స్టిచెస్ వేశారండి. అసలు ఏమన్నారంటే సాటర్డే నైట్ అడ్మిట్ చేసేయండి, నెక్స్ట్ డే సండే కదా సర్జన్ రారు అంటే ఆయన రౌండ్స్కి వస్తారు కానీ అప్పుడు రౌండ్స్కి వచ్చినప్పుడు స్టిచెస్ వేయిద్దాము, కానీ మండే దాకా మీకు ఓపీ ఉండదని చెప్పేసి అన్నారు. కానీ ఇంట్లో పిల్లలు ఇద్దరిని వదిలేసామని చెప్పాను కదా, ఇంటికి వెళ్ళిపోవాలి మేము, అందుకని చెప్పి అడిగితే ఆ రోజు నైట్ ఇంకా ఆయనే వేశారు. అక్కడ ఉన్న నార్మల్ వేరే డాక్టర్స్ ఉంటారు కదా, ఆయనే స్టిచెస్ వేసేసారు. నేను కూడా అబ్జార్బుల్లే వేస్తానులేండి అని చెప్పి. ఇంకా గడ్డం దగ్గర స్టిచెస్ పడ్డాయి, అండ్ అలాగే నోట్లో కింద లిప్ లోపల కూడా స్టిచెస్ పడ్డాయి, అండ్ బయట కూడా కింద లిప్ కింద ఇంకా కట్ ఉంది, అది కూడా డీప్ కట్టే. అందులో చూస్తేనేమో రాళ్ళు అలా లోపలికి వెళ్ళిపోయి ఉన్నాయి. కానీ అదే కట్టు వేరే చోటు ఉంటే స్టిచెస్ వేసేవారు, కానీ ఆ ప్లేస్లో ఎందుకో వేయకూడదు అన్నారు, మరి తగ్గిపోతుంది అన్నట్టు అన్నారు. ఇంకా ఆ ప్లేస్లో అయితే స్టిచెస్ పడలేదు. ఇంకా తలకి స్కానింగ్ తీసారని చెప్పాను కదా, స్కల్ ఎలా ఉంది అంటే రైట్ సైడ్ కొంచెం చిన్న బ్రేక్ లాగా కనిపిస్తుందంట. అది చిన్నదే పర్వాలేదు అన్నారు, కానీ మీరు చూపించుకుంటే స్పెషలిస్ట్ దగ్గరికి ఒకసారి వెళ్ళండి అన్నారు, తీసుకెళ్ళాలి దానికి కూడా. ఇంకా బ్రెయిన్లో అయితే ఒక చోట కొంచెం బ్లడ్లా కనిపిస్తుంది అని అన్నారు, అది కూడా జస్ట్ సస్పెక్టెడే, నో ఇష్యూస్, ఒకవేళ బ్లడ్ ఉన్నా సరే ఏం పర్వాలేదు తగ్గిపోతుంది, ఏం ప్రాబ్లం లేదనేసి చెప్పారు. చాలా భయమేసిందండి మాకు ఆ రోజు. తనైతే బైక్ నుంచి ముందుకు పడిపోయింది కదా, ఇంకా టీత్ అయితే ఒకటి కొంచెం వెనక్కి వెళ్ళిందండి, అండ్ ఫ్రంట్ అంతా కూడా పెయిన్ బాగా వస్తుందంట. ఇంకా పిల్లలిద్దరూ ఇంట్లో ఉండిపోయారని చెప్పాం కదా, ఇంకా అందుకే తన్ని డిశ్చార్జ్ చేయించి ఆ రోజు నైట్ ఇంటికి మేము వెళ్ళేప్పటికి అరౌండ్గా 4 అలా అవుతుందండి. ఇంకా ఇంటికి తీసుకెళ్ళి డ్రెస్ అది చేంజ్ చేసి మందులు వేసి పడుకోబెట్టేసాం. ఆ నెక్స్ట్ డే మార్నింగ్కి చూస్తే ఫేస్ నెక్ మొత్తం వాచిపోయి లిప్స్ కూడా వాచిపోయి ఇంకా కింద పెదం అయితే చాలా ఎక్కువ వాచిపోయిందండి.
బయట లోపల కూడా స్టిచెస్ పడ్డాయి కదా, తను అసలు నోరు తెరిచి మాట్లాడలేకపోయింది. అండ్ వాటర్ తాగడానికి కూడా ఇంకా ట్యాబ్లెట్స్ వేయాలి కాబట్టి బలవంతంగా ఇంకా చిన్నగా ఓపెన్ చేసి అలా పోసేవాళ్ళం వాటర్ కూడా. ఇంకా ఏం తినే సిచ్యువేషన్, మాట్లాడే సిచ్యువేషన్ అయితే లేదు. ఇంకా ఈ క్లిప్పింగ్ అయితే ఈరోజు మార్నింగ్ అండి. హాస్పిటల్కి ఒకసారి చెకప్ కానీ వెళ్ళింది అండ్ డ్రెస్సింగ్ అది తీసేసారు. ఆ తర్వాత క్లిప్పింగ్ ఇది. చూసారా ఎంత దారుణంగా ఉందో, మొహం అంతా వాచిపోయి, లిప్స్ వాచిపోయి ఇప్పుడు ఇలా ఉంది. నిన్న మొన్న అయితే అసలు ఇంకా దారుణంగా ఉందన్నమాట. అదైతే మేము వీడియో షూట్ చేయలేదు. యాక్చువల్గా హాస్పిటల్కి వెళ్ళిన వెంటనే కూడా వీడియో షూట్ చేయలేదండి. ఫస్ట్ ఎయిడ్ అంతా అయిపోయిన తర్వాత అండ్ స్టిచెస్ పడిన తర్వాత కూడా ఒక 2 క్లిప్పింగ్స్ తీసాను అంతే. ఇంకా బ్రష్ చేసుకోవడానికి, ఫుడ్ తినడానికి వీటికైతే నోరు ఓపెన్ అవ్వక చాలా ఇబ్బంది పడిందండి. నిన్న నార్మల్గా నిన్న ఈరోజు తను బ్రష్ చేసేసుకుంది. అయినా కూడా ఈరోజు చెకప్ కని వెళ్తే ఈ మౌత్ వాష్ ఇచ్చారంట, డైలీ 3 టైమ్స్ యూస్ చేసుకోమని. అంటే ఇప్పుడు నోట్లో బ్రష్ పెట్టే సిచ్యువేషన్ లేదు కదా, ఇంకా ఫింగర్తోనే వాష్ చేసుకుంటుంది. అంతలా ఓపెన్ అవ్వట్లేదు కూడా మౌత్. ఇంకా ట్యాబ్లెట్స్ వేయాలన్నా వాటర్ తాగాలన్నా కూడా చిన్నగానే ఓపెన్ అయింది. నిన్నంతా అయితే అసలు ఫుడ్ కూడా పెట్టలేకపోయాము. అసలే యాంటీబయాటిక్స్, ఫుడ్ తినకపోతే మరి కళ్ళు తిరుగుతాయి కదా. ఇంకా ఫుడ్ పెట్టాలన్నా చిన్న చిన్న పీసెస్, చిన్న ఇడ్లీ కూడా చిన్న పీసెస్ పెట్టడం, అండ్ ఫుడ్ అయితే కొంచెం జావలాగా గట్టిగా కలిపేసినట్టు కలిపి పెట్టడం అలా చేసాము. సో ఇంకా ప్రజెంట్ ఈ రోజు సిచ్యువేషన్ అయితే ఇలా ఉందండి. రోజు రోజుకి ఫాస్ట్గా తగ్గిపోవాలని మీరు కూడా బ్లెస్ చేస్తారని కోరుకుంటున్నాను. తను కూడా పిల్లల్ని అది చూసుకుంటూ తన రొటీన్ లైఫ్కి తను వెళ్ళాలి కదా. అండ్ తన ప్రొఫెషన్ వచ్చేసి తన యూట్యూబర్ కదా, ఫేస్తో వీడియోస్ తీయడం అండ్ వాయిస్తో మాట్లాడడం ఇవి మెయిన్ కదా, ఫేస్ వాయిస్ మెయిన్. పోనీ వీడియో ఏదో ఓల్డ్ వీడియోస్ ఉన్నా తను వాయిస్ ఓవర్ ఇచ్చే సిచ్యువేషన్లో అయితే లేదు. కొంచెం ఎంత ఫాస్ట్గా తగ్గిపోతే అంత ఫాస్ట్గా మీతో మాట్లాడడానికి అయితే తను ప్రయత్నిస్తానని చెప్పింది. అంటే మెల్లిగా పెదాలు కదిపి లైట్గా ఏదో మాట్లాడడానికి ట్రై చేస్తుంది తప్ప మనలా అయితే నార్మల్గా మాట్లాడలేదు కదా అప్పుడే. ఇంకా ప్రస్తుతం విషయానికి వస్తే హాలిడేస్ తర్వాత ఫస్ట్ టైం వీళ్ళు స్కూల్కి వెళ్ళడం, అండ్ ఆల్సో వాళ్ళ అమ్మకు కూడా పెద్ద దెబ్బ తగిలింది కదా, మేము వెళ్ళం వెళ్ళమని అయితే ఏడ్చారు. ఆ రోజు నైట్ వాళ్ళ అమ్మని అలా చూసి పాపం తట్టుకోలేకపోయారు. ఇలా అమ్మకి తగిలిందంటే హాస్పిటల్కి వెళ్తున్నామన్నా ఏడ్చేశారు పిల్లలు. ఇంటికి వచ్చాక కూడా అమ్మ దగ్గరికి వెళ్ళొద్దంటున్నారేంటి అని చెప్పి చాలా బాధపడ్డారు. ఇంకా వీళ్ళని స్కూల్కి దింపేసిన తర్వాత అమ్మ సిరిని తీసుకుని ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలండి. అంటే మండే రమ్మని చెప్పారు కదా ఓపీకి వాళ్ళు. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకా మా సిస్టర్ ఫ్రెష్ అప్ అయిపోయి హాస్పిటల్కి వెళ్ళిందండి. బయటేమో ఫుల్ ఎండ, ఆ ఎండలో వెళ్ళాల్సి వచ్చింది. అండ్ హాస్పిటల్కి వెళ్తేనేమో ఇంకా ఫుల్ రష్గా ఉందంట, జనాలు చాలామంది ఎక్కువ ఉన్నారంట. ఇంకా చాలాసేపు కూర్చున్న తర్వాత అయితే డాక్టర్ అది చెకప్ చేసేసిన తర్వాత డ్రెస్సింగ్ అది తీసేసి మెడిసిన్ ఇచ్చి పంపించారంట. ఇందాక అండ్ మౌత్ వాష్ ఒకటి చూపించాను కదా, అది కూడా ఇచ్చి పంపించారంట. అండ్ డ్రెస్సింగ్ తీసేసిన క్లిప్పింగ్ అయితే ఇందాక చూపించాను కదా, కొంచెం వీడియోస్ కొంచెం అటు ఇటు అయ్యాయి, అడ్జస్ట్ చేసుకోండి. సో ఇదండి ఆ రోజైతే జరిగింది. తనకు కూడా మీతో మాట్లాడాలని ఉందంట. నెక్స్ట్ వాయిస్ ఓవర్లో, నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా తనే వాయిస్ ఓవర్ ఇస్తుంది.
తనకి త్వరగా తగ్గిపోవాలని బ్లెస్ చేయండి. మీ సపోర్ట్ అయితే తనకి చాలా అవసరం. వీలైనంత త్వరలోనే ఎప్పటిలాగే పిల్లలతో వీడియోస్ చేస్తూ మీ ముందుకు వస్తుంది. సో అంతేనండి ఈరోజు వీడియో. లైక్, షేర్, కామెంట్ చేయండి. అండ్ కొత్తగా ఈ ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. See you soon in the next vlog.